ప్రిన్స్ మహేష్ బాబు సర్కారు వారి పాట మే 12న గ్రాండ్ గా రిలీజ్ కానుంది. Rajamouli periodical action multi starrer triple R తో 1000 కోట్ల క్లబ్ లోకి రెండవసారి ఎంటర్ అయిన డైరెక్టర్ గా చరిత్ర సృష్టించాడు. అలాంటి వీరిద్దరి కాంబినేషన్ లో రూపొందబోతున్న సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఈ చిత్రం మహేష్ బాబుకి తొలి పాన్ ఇండియా చిత్రం కానుంది. అత్యధిక భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని తెరకెక్కించాలని Rajamouli ఆలోచనగా ఉందట. పాన్ ఇండియా రేంజ్ ని మించి పాన్ వరల్డ్ మూవీగా రూపొందించాలని భావిస్తున్నాడట. అందుకు అనువైన కథ కోసం తీవ్ర కసరత్తు చేశాడని తెలుస్తోంది. ఫైనల్ గా రెండు కథలను పరిశీలనలోకి తీసుకున్నాడు. వాటి నుంచి ఒక కథను ఫైనల్ చేయనున్నారు. Rajamouli తండ్రి ప్రఖ్యాత కథా రచయిత వి విజయేంద్ర ప్రసాద్ అపారమైన తన అనుభవం, ప్రజ్ఞతో మహేష్ బాబు కోసం అద్భుతమైన కథని రూపొందించారని తెలుస్తోంది. ఇంటర్నేషనల్ మార్కెట్ ని, మహేష్ ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని సరికొత్త బ్యాక్ గ్రౌండ్ తో కథని సమకూర్చారు. యాక్షన్ అడ్వెంచర్ గా ఈ కథ రూపుదిద్దుకుంది. ఆఫ్రికా అడవుల నేపథ్యంలో ఆద్యంతం ఉత్కంఠగా కథని అల్లుకున్నారు. త్వరలో స్క్రిప్ట్ వర్క్ ని పూర్తి చేయనున్నారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ ని కూడా కంప్లీట్ చేసి ఈ ఏడాది దసరాకు సెట్స్ పైకి వెళ్లటానికి సన్నాహాలు చేస్తున్నారు. మహేష్ బాబు నటిస్తున్న ఈ 29వ చిత్రానికి పలు ఇంట్రెస్టింగ్ టైటిల్స్ ని పరిశీలిస్తున్నారు.